వాళ్ళని ఆడవాళ్ళని రమ్మ.
పొన్నూరు నియోజకవర్గం పొన్నూరు టౌను నిడుబ్రోలు పన్నెండో వార్డులో కంచర్ల మహేష్ పాల్పై జరిగిన దాడి విషయంపై ఈరోజు మన జిల్లా ఎస్పీ గారిని కలవటానికి ఈరోజు తన కుటుంబ సభ్యులతో రావటం జరిగింది. విషయం ఏమిటంటే నిడుబ్రోలు మహేష్ పాల్, కంచర్ల మహేష్ పాల్ పాస్టరు అంటే దేవుని సేవకుడిగా జరుగు సేవ చేసుకుంటూ ఉంటాడు. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళ తమ్ముళ్ళు ఉన్న ఉద్యోగాలు తీసేశారని ఆ విషయంపై నియోజకవర్గం అందరం కలిసి కిలారు వెంకటరోసిని గెలిపించుకున్నాం కాబట్టి అయ్యా మా ఉద్యోగాలు తీసేశారు మా తమ్ముళ్ళు, మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి అని అడిగిన విషయంపై ఆ విషయం అడిగాడని పదే పదే అడుగుతున్నాడని, ఏ నువ్వు పార్టీ ఆఫీస్కి రావద్దు నువ్వు వెళ్ళిపో అని కిలారు రోసి గారు మహేష్ పాల్ని కానీ వాళ్ళ కుటుంబంలో ఉన్న అన్న పిల్లల్ని కానీ వాళ్ళ తల్లి వాళ్ళ తల్లులు కానీ అసభ్యకరంగా మాట్లాడతాం కిలారు రోసి జరిగిన విషయం దాని విషయమే ఫేస్బుక్లో పెడతాం వల్ల ఆ విషయాన్ని కిలారు రోసియా కొంతమంది రౌడీల్ని నైటు పన్నెండున్నర గంటలకు మహేష్ పాల్ ఇంటిపై దాడి చేయడం జరిగింది. దాడి చేసిన విషయంపై చూడండి ఒకసారి, ఇంటి మీద బళ్ళు కానీ ఏసీలు కానీ తలుపులు కానీ కిటికీలు కానీ పగ పగలగొట్టిన పరిస్థితిలో భయాందోళనల పరిస్థితిలో ఉన్న మహేష్ పాల్ కుటుంబం, మహేష్ పాల్ వెంపటినే తన స్నేహితులకు ఫోన్ చేయగా వచ్చేలాగా దాడి జరిగి కుటుంబం మీద పెట్రోల్ పోయటం ప్లస్ అక్కడ ఉన్న బళ్ళుగా బళ్ళు కానీ ఏసీలు కానీ తలుపులు కానీ పగలగొట్టి కత్తులతో కర్రలతో పెద్ద పెద్ద రాళ్ళు బండరాళ్ళతో ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. వాళ్ళ స్నేహితులు వచ్చేలోకే వీళ్ళు పారిపోవటం, అక్కడున్న కొంతమంది ఉండటం జరిగింది. ఏంది దాడి జరిగిన అడిగిన అడిగినందుకు మహేష్ పాల్ని దాడి చేయడం జరిగింది. ఈ విషయం అన్యాయమని అడిగినందుకు వాళ్ళ మీద తిరిగి దాడి చేసి పరారవటం జరిగింది. ఆ విషయం అడిగారని వచ్చిన స్నేహితుల మీదే పొన్నూరు పోలీస్ స్టేషన్లో, పొన్నూరు పోలీస్ టౌన్ పోలీస్ స్టేషన్లో అడిగిన వ్యక్తులపై సపోర్ట్గా వచ్చిన స్నేహితులపై అక్రమ కేసులు పెట్టించిన కిలారు రోసి గారు, మీరు ఆలోచించండి ఒకసారి. కిలారు రోసి మీకు చెప్తున్నాం మేము, ఇక్కడ దళితుల ఓట్లతో మైనార్టీ ఓట్లతో గెలిచిన మీరు ఇప్పుడు మీరు గెలిచినాక మీ ఎంపటి పార్టీ కోటైన వాళ్ళు మీ కులాన్ని ఎంపటేసుకుంటూ ఎవరెవరినో మీ పక్కన తిప్పుకుంటూ దళిత ఓట్లన్నీ మైనార్టీ బిడ్డలందరి మీద ఓట్లతో గెలిచి అదే దళిత బిడ్డలపై, మైనార్టీ బిడ్డలపై దాడులు చేస్తున్నావు. ఈ యొక్క విషయంపై మన ఎస్పీ గారిని కలిసి ఈరోజు కంప్లైంట్ జరిగింది. తక్షణమే ఈ విషయాన్ని ఎస్పీ గారు ఎంక్వైరీ చేసి తగిన న్యాయం చేసి అక్రమ కేసులు బనాయించి Ponnuru C I, town C I Sarathbabu Kilar రోసికి support చేసుకుంటూ ఎందుకు గొడవలైన వ్యక్తులపై అక్రమ కేసులు పెట్టారు, ఈ విషయాన్ని తగిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ఈరోజు ఎస్పీ గారిని కలవటం జరిగింది.
మాది నిడుబ్రోలు గ్రామం అండి. మా పన్నెండో వార్డు కంచర్ల పావని. మా ఇంటి మీదకి అర్ధరాత్రి పన్నెండున్నర టైంలో వచ్చారు. ఆ రాళ్ళు తీసుకొని పెట్రోల్ పోసి తగలబెట్టమని కిలారి రోశయ్య గారు పంపించారని చెప్పేసి మేము పసిబిడ్డలు వేసుకొని పడుకున్నాము. భయంతో అల్లాడి అల్లాడిపోయాము. ఏం చేస్తారో తెలీదు. జాబులు తీసేశారు. మరి పార్టీతో ఆకట్టుకొని ఉన్నారు పార్టీ అని. మరి జాబులు ఇవ్వమని అడుగుతుంటే ఏదో మాట్లాడుతున్నారు, జాబులు ఇవ్వట్లేదు. పిల్లల్ని పిల్లల్ని వేసుకొని పడుకున్నాము. మరి మా పరిస్థితి ఏంది? మాకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చాము.
మహేష్ పాల్ తల్లిని నేను. మా ఇంటి మీద పన్నెండున్నరకి దాడి చేయటానికి వచ్చారు. ఎవరు దాడి చేసారు? కత్తలు కర్రలు కత్తలు తీసుకుని రాళ్ళతో తీసుకుని కొట్టబడి పెట్రోల్ పోసి తగలేస్తాను. మేము పసిబిడ్డలను వేసుకుని పండుకున్నాము ఆరుగురిమి. మా అన్ని ధ్వంసం చేసేసారు. మా వాడు ఫోన్ చేసేటప్పుడు, స్నేహితులకు ఫోన్ చేసేటప్పటికి, స్నేహితులు వచ్చేటప్పటికి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళందరూ వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకుని అడిగేటప్పటికి కిలారి రోశయ్య పేరు చెప్పారు. కిలారి రోశయ్య పంపించాడు. కిలారి రోశయ్య మిమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెట్టమని చెప్పాడు మహేష్ బాల్ని. మేము ఉద్యోగం అడిగినందుకు అందుకని మమ్మల్ని పార్టీలో నుంచి పక్కకు నెట్టేసి మమ్మల్ని అందరూ ఏమని అడిగారో వాళ్ళందరం కలిసి చంపేసేయమని చెప్పాడు.
మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళ స్టేషన్లో పెట్టి
వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే వాళ్ళందరినీ కలిసి స్టేషన్లో పెట్టి మా మీదే కేసులు పెట్టారు.
మా మీదే దాడి చేసి
మూడు రోజులు మిట్టి మాకు ఏమీ లేదు. మాకు న్యాయం కావాలి. మేము ఇళ్ళల్లో కూడా కొనుక్కోవటం లేదు. మేము భయం వేసి తిరుగుతున్నాం. నిన్న కూడా పది మంది వచ్చారు. మేము పరారైపోయాం, వెళ్ళిపోతున్నాం, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం. అదేమంటే పెట్రోల్ పోసి తగలే తగలేస్తాము, మీరు మీరేం చేయలేరు అని అంటున్నారు. మాకు న్యాయం చేయండి.
పసిపిల్లలు వేసుకుని నా కూతురు పనుకొని ఉన్నది, అల్లుడు అల్లుడు తమ్ముడు అమ్మ నాన్న పనుకొని ఉన్నారు. ఆ రాత్రి పన్నెండున్నరప్పుడు పసిపిల్లలు గుండె చేతులు అల్లాడుతున్నారని మీకు నమస్కరిస్తున్నాను. ఆ కుటుంబ జోలికి ఏదన్నా ఉంటే మీరు రాజకీయ ప్రకారంగా చేసుకోండి, కానీ ఆ పిల్లల జోలికి పసిపిల్లల జోలికి మాత్రం పోవద్దండి. దయచేసి చిన్న పిల్లలు ఆ రాత్రి నా మనవడు మనవరాలు మేము ఒంటి గంట కాడికి రావటం జరిగినది. నేను ఆ ఇంటికి ఇచ్చిన పిల్ల తల్లిని దయచేసి మీ చేతులు ఇచ్చి ప్రభు ఆ ఫ్రెండ్స్ వచ్చిన ఆయన వాళ్ళ మీద కేసులు పెట్టారు.
ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వాళ్ళ మీద కేసులు పెట్టి స్టేషన్లో పెట్టి
మంచితనానికి వచ్చి పసిపిల్లల్ని కాపాడినందుకు ఇదండి మీరు ఇచ్చే తీర్పు. దయచేసి ఆ న్యాయం చేయండి ఆ చిన్న పిల్లలకి ఆ కుటుంబానికి.
న్యాయం చేయాలి.